ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి ఆగస్టు 14, 15వ తేదీల్లో ఏం జరగబోతుంది, అలాగే కొన్ని గ్రహాల వల్ల వీరికి 3 శుభవార్తలు వస్తున్నాయి. అవి ఏ విధంగా వస్తున్నాయి పూర్తి అంశాలలో వివరిద్దాం. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మకా 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారిని సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే శ్రీరామ అని కామెంట్ చేయండి. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి చాలామంది కోపం ఎక్కువ అని అంటారు, కానీ దాంట్లో న్యాయం కూడా ఉంటుంది. సింహరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు ప్రకాశవంతంగా ఉంటారు. సూర్యునిలా ఎప్పుడూ వెలుగుతూ ఉంటారు. అలాగే ఆగస్టు 14, 15వ తేదీల్లో వీరు కొన్ని శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. వీరి జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. అలాగే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ అందులో న్యాయం ఉంటుంది. సింహరాశి వారు తమ జీవితంలో భిన్నత్వాన్ని కోరుకుంటారు. అందరిలా ఒక గుంపు చేరడం వీరికి నచ్చదు. ఒక సింహంలా ఎప్పుడూ ఒంటరిగానే ఉంటారు, ఒంటరిగానే సాధిస్తారు. అలాగే వీరు కూడా అంతే. సింహరాశి వారు తల్లిదండ్రుల శ్రేయస్సు, ఆరోగ్యం కోరుకుంటారు. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట కోరుకుంటారు. ఇవే వీరిని ముందుకు నడిపిస్తుంది. అలాగే సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరి మనసు కూడా అందంగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరిని ఎవ్వరూ మోసం చేయలేరు. సింహరాశి వారు ఎప్పుడూ జీవితంలో డబ్బు సంపాదించాలని అనుకుంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. వీరికి తమ పిల్లలంటే చాలా ప్రేమ. అలాగే ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా పని సాగిపోతుంది. రాశి వారికి ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుంది అని పూర్తి అంశాలు తెలుసుకుందాం.
సింహరాశి వారికి గురుగ్రహం బాగుంటుంది. ధన సంపాదన చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సంపాదన మీద వీరు శ్రద్ధ ఎక్కువగా పెట్టండి, అవకాశాలు వస్తాయి. మీ ఆలోచనలు సంపాదన మీద పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సింహరాశి వారికి ఈ 2 రోజుల్లో శుభ ఫలితాలు పొందుతారు. గత సంవత్సరం నుండి చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ నెలలో మీకు ఇబ్బందులన్నీ తొలగిపోయి గ్రహచారాలు మారిపోతాయి. అందువల్ల మీకు చాలా ఉపశమనం వస్తుంది. వీరికి ఇన్నాళ్లకు కష్టం తీరిపోతుంది. మీ మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. రాశి వారికి ప్రతి అడుగులో విజయం దాగి ఉంటుంది. వీరికి నెలలో చాలా రిలీఫ్ అవుతారు. ఇకపోతే ఆర్థిక విషయాల్లో ఆచితూచి అడుగు వేయండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పాటించండి. సరి అయిన ఆహారం సమయానికి తీసుకోండి. ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. రాశివారి తల్లిదండ్రులకు కాస్త చిన్నపాటి అనారోగ్యం వస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా వహించండి. ఆగస్టు 14, 15వ తేదీల్లో వీరికి 3 శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. శుభవార్త ఏంటంటే వీరు గృహప్రవేశం చేస్తారు. అలాగే పెళ్లి చూపులు జరుగుతాయి. వివాహం కాని వారికి ఈ సమయంలో వివాహం కుదిరే అవకాశం ఉంది. వివాహ విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగిపోతుంది. అలాగే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. ఎప్పటి నుండో సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. సంతానం కలిగిన వారు పిల్లల ద్వారా మీరు శుభవార్తలు వింటారు. అలాగే వారు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దాని ద్వారా మీ పిల్లల వల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి 12వ ఇంట్లో బుధుడు సంచరించడం వల్ల వ్యాపారంలో ఇంతవరకు లాభాలు లేని వారు ఇప్పుడు లాభాలు వస్తాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వీరికి అంతా మంచి జరుగుతుంది. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. 2 రోజుల్లో ఏ పని మొదలు పెట్టినా అది విజయవంతం సాధిస్తారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో వారు మీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పుతారు. వీరికి జాలి గుణం ఎక్కువ కాబట్టి వారిని క్షమిస్తారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి జీవితంలో ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కష్టం ఎక్కువగా ఉంటుంది కానీ ఫలితాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ రాశివారు మీ భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దానివల్ల భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. మీ పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. డబ్బు విషయంలో ఎవరిని నమ్మకండి. అలాగే ఎవరికి హామీ ఇవ్వకండి. ఎందుకంటే మీకు సహాయం చేసే గుణం ఉంటుంది.
కానీ ఇతరులకు అలాంటి గుణం ఉంటుందని గ్యారంటీ ఉండదు కదా. మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మూడవ శుభవార్త ఏంటంటే ఈ 2 రోజుల్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎప్పటి నుండో మిమ్మల్ని వేధిస్తున్న కొన్ని ప్రశ్నలకు ఈరోజు సమాధానం దొరుకుతుంది. దీనివల్ల మీ మనసు ప్రశాంతత ఉంటుంది. అలాగే సింహరాశి వారికి ఈ 2 రోజుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు నాయకత్వ లక్షణాలు మెరుగ్గా ఉంటాయి. మీరు మీ పనిలో మంచి ఫలితాలను పొందుతారు. ఇతరుల దృష్టి మీపై ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో ఉన్న పెద్దవారితో దిష్టి తీయించుకోండి. ఇకపోతే ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడులకు మంచి ప్రతిఫలాలు అందుకుంటారు. ఆగస్టు 14వ తేదీన 10 గంటల తర్వాత ఉద్యోగస్తులకు, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ వాళ్ళకి, రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి చాలా అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రణాళికలు వేసుకోండి. రంగంలో ఉన్నవారికైనా లేదా ఏదైనా ప్రాజెక్టు ద్వారా బహుమతి రూపంలో రావచ్చు. మీకు ఆర్థిక లక్ష్యాల విషయంలో మార్గదర్శకం కోసం నమ్మకమైన స్నేహితులతో చర్చించండి. ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న సర్దుబాట్లు కూడా మీకు భవిష్యత్తులో లాభాల్ని చేకూరుస్తాయి. క్రమం తప్పకుండా పొదుపు చేయడం వల్ల మీ ఆర్థిక పునాది మరింత పటిష్టంగా మారుతుంది. మీరు మరింత శుభవార్తలు వినాలనుకుంటే గురువారం రోజున దత్తాత్రేయ ఆలయాన్ని.